జ్వరం, తలనొప్పి, కండరాలు నొప్పులుగా ఉండటం, మోకాళ్ళ నొప్పులు, తల నొప్పిగా ఉండటం, తల తిరుగుతున్నట్లు, మైగ్రేన్ అట్లా ఉన్న సిచ్యువేషన్లో పెయిన్ కిల్లర్స్ ఎట్లా యూజ్ చేయాలి, ఏ టైప్ ఆఫ్ మెడిసిన్స్ యూజ్ చేయాలి, ఏ టైంలో ఏ మెడిసిన్స్ వేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి మీరు మీ సిచ్యువేషన్ బట్టి, మీ కండిషన్ బట్టి ఏ టైప్ ఆఫ్ మెడిసిన్స్ యూజ్ చేయాలో నోట్ చేసుకుని డైరెక్ట్గా వెళ్ళి మీరు మెడికల్ షాప్కి వెళ్ళి మీరు కొనుక్కొని యూజ్ చేయవచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ fevor, జ్వరం వచ్చినప్పుడు పారాసిటమాల్ 500 కానీ డోలో 650 కానీ యూజ్ చేయండి. ఇవి చిన్నపిల్లల్లోనైతే హాఫ్ ట్యాబ్లెట్ వేయండి ఫ్రెండ్స్. ఇవి నార్మల్ ఫీవర్ ఉన్నప్పుడు మాత్రమే. ఓన్లీ ఫీవర్ లేకుండా బాడీ పెయిన్స్ మాత్రమే ఉంటే ఎసిక్లోఫెనాక్ 100 mg, ఎసిమైజ్ 100 mg, బ్రాండ్లో వచ్చేసరికి జీరోడాల్ 100 mg use చేయవచ్చు. ఇది ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, అన్నం తిన్న తర్వాత వేసుకోవాలి. ఫోర్త్ మెడిసిన్ నాలుగోది ఎసిమైజ్ ప్లస్, ఎసిక్లోఫెనాక్ పారాసిటమాల్ రెండూ ఉంటాయి. ఇది జ్వరం, బాడీ పెయిన్స్ రెండూ ఉన్నప్పుడు ఇది యూజ్ చేయండి ఫ్రెండ్స్. సేమ్ జీరోడాల్ పీ కూడా అదే కాంబినేషన్లో ఉంటుంది, అదైనా యూజ్ చేయండి. దీని డోసేజ్ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, అన్నం తిన్న తర్వాత వేసుకోవాలి. జ్వరం ఉన్నా ఒళ్ళు నొప్పులు ఉన్నా ఈ మెడిసిన్స్ యూజ్ చేయవచ్చు. ఫిఫ్త్ది ఐదో మెడిసిన్ ఎసిమైజ్ ఎంఆర్, ఎసిక్లోఫెనాక్ పారాసిటమాల్ క్లోర్జాక్సాజోన్ ఉంటుంది. ఇది మజిల్ రిలాక్సేషన్ అనమాట క్లోర్జాక్సాజోన్. ఇది ఒళ్ళు నొప్పులుగా ఉన్నప్పుడు, కండరాలు పట్టేసుకుంటున్నప్పుడు, బాగా నొప్పులుగా ఉన్నప్పుడు ఇవి యూజ్ చేయాలి friends. Same Zerodol TH max 8 కూడా అంతే. ఈ రెండు బ్రాండ్లో ఏదో ఒకటి యూజ్ చేయవచ్చు ఫ్రెండ్స్. ఇవి దీని డోసేజ్ వచ్చేసి మార్నింగ్ అన్నం తిన్న తర్వాత ఒకటి, ఈవినింగ్ అన్నం తిన్న తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇవి బాగా ఎక్కువగా పెయిన్ ఉన్నప్పుడే యూజ్ చేయాలి. సిక్స్త్ బ్రాండ్ జీరోడాల్ TH 8, TH 4 ఉంటుంది. ఇది లైట్గా ఒళ్ళు నొప్పులు, కండరాలు పట్టేసుకున్నట్లు ఉన్నప్పుడు ఇది వాడవచ్చు. సేమ్ డోసేజ్ ఫస్ట్ లాగే. నెక్స్ట్ సెవెంత్ మెడిసిన్, చిన్న చిన్న యాక్సిడెంట్లు, బైక్ మీద నుంచి పడటం, అలాంటి కండిషన్లో బాడీ పెయిన్స్ బాగా స్వెల్లింగ్, వాపులు ఏమన్నా వచ్చినప్పుడు ఎసిమైజ్ ఎస్ ఈ బ్రాండ్ వాడాలి. దీంట్లో ఎసిక్లోఫెనాక్, పారాసెటమాల్ అండ్ సెరటోపెప్టిడేజ్ అనే మెడిసిన్స్ ఉంటాయి. ఈ సెరటోపెప్టిడేజ్ అనేది వాపులు అనేది తగ్గిస్తుంది అనమాట. దీని డోసేజ్ ఫస్ట్ సేమ్ చెప్పినట్లే యూజ్ చేయాలి. సేమ్ అదే బ్రాండ్ జీరోడాల్ ఎస్పి, ఈ రెండిట్లో ఏదో ఒకటి యూజ్ చేయవచ్చు. అట్లా కాకుండా పెయిన్స్, నరాలు తిమ్ముర్లుగా ఉన్న కండిషన్లో నెక్స్ట్ మెడిసిన్ జీరోడాల్ పీజీ ఎసిక్లోఫెనాక్ ప్రెగాబలిన్ ఉంటుంది. ఈ ప్రెగాబలిన్ అనేది నరాల తిమ్ముర్లు ఉన్న కండిషన్ని తగ్గించడానికి యూజ్ అవుతుంది. ఇది నర్వస్ సిస్టమ్ స్ట్రెంత్కి కూడా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. దీని డోసేజ్ సేమ్ ఫస్ట్ మెడిసిన్స్ చెప్పిన విధంగానే వేసుకోవాలి. నెక్స్ట్ది బాడీ పెయిన్స్, స్టమక్ పెయిన్ అలా ఉన్న కండిషన్లో Zerodol Spas aceclofenac drotaverine hydrochloride 80 mg ఉంటుంది. ఒళ్ళు నొప్పులుగా, స్టమక్ అప్సెట్, స్టమక్ పెయిన్గా ఉన్న సిచ్యువేషన్లో ఈ మెడిసిన్స్ యూజ్ చేయాలి. ఇది సేమ్ డోస్ ఫస్ట్ చెప్పిన విధంగానే. Next pain killers rheumatoid arthritis అంటే ఎముకల నొప్పులుగా కానీ మోకాళ్ళ నొప్పులుగా ఉన్నప్పుడు ఎక్కువగా యూజ్ చేసే మెడిసిన్స్ ఏంటంటే pain killers Etova 400, etodolac 400 mg ఉంటుంది. సెలికాక్సిబ్ 200 mg. ఇవి మోకాళ్ళ నొప్పులకు కానీ ఎముకల నొప్పులు కానీ వచ్చినప్పుడు ఇవి యూజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా డైక్లోఫెనాక్ పారాసిటమాల్ కాంబినేషన్లో కూడా బోన్స్ పెయిన్కి, ఎముకల నొప్పులకి యూజ్ చేయవచ్చు. డోసేజ్ సేమ్ ఫస్ట్ మెడిసిన్స్ లాగే. నెక్స్ట్ హెడేక్, తలనొప్పి వచ్చినప్పుడు నాక్స్డోమ్ 500. దీంట్లో డోంపెరిడోన్ అండ్ నాప్రోక్సిన్ సోడియం ఉంటుంది. వికారం, తలనొప్పి ఆ ఉన్న కండిషన్లో ఈ మెడిసిన్స్ యూజ్ చేయాలి. దీని డోసేజ్ సేమ్ మార్నింగ్ అన్నం తిన్న తర్వాత డేకి ఒకటి యూజ్ చేయాలి. రోజులో ఒక ట్యాబ్లెట్ యూజ్ చేయండి ఆ హెడేక్గా తలనొప్పిగా ఉన్నప్పుడు మాత్రమే. Next dart. ఈ డార్ట్లో పారాసెటమాల్, ప్రొఫిహెనాజోన్, కెఫైన్ మెడిసిన్స్ ఉంటాయి. ఇవి తక్కువ కాస్ట్లో అనేది దొరుకుతాయి ఫ్రెండ్స్. కాకపోతే ఇది ఎక్కువ రోజులు అనేది యూజ్ చేయకూడదు. దీంట్లో కెఫైన్ అనేది యూజ్ చేయడం వల్ల ఎడిక్ట్ అవుతారన్నమాట. సేమ్ శారిడాన్లో కూడా సేమ్ మెడిసిన్స్ ఉంటాయి. ఇవి హెడేక్ యూజ్ అవుతాయి తక్కువ కాస్ట్లో. తక్కువ కాస్ట్లో కావాలనుకున్న వాళ్ళు ఇవి వాడండి. కాకపోతే ఎక్కువ రోజులు అనేది ఇవి వాడమాకండి. డోసేజ్ రోజులో ఒక్కసారి మాత్రమే వేసుకోండి అన్నం తిన్న తర్వాత. బాగా ఎక్కువగా ఉంటే 2 టైమ్స్ వాడండి. Next migraine. ఈ మైగ్రేన్ ఉన్న వాళ్ళకి బాగా విపరీతంగా తలనొప్పి, కుడి పక్క కానీ ఎడమ పక్క కానీ ఒక పక్కనే తలనొప్పి ఎక్కువగా వస్తుంది ఫ్రెండ్స్. తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. దీనికి మైగ్రానిల్ ఈసీ, దీంట్లో ergotamine tartrate 1 mg, caffeine 100 mg ఉంటుంది. ఇవి బ్రెయిన్లో రక్తనాళాలని వెడల్పు చేసి ఆ మైగ్రేన్ తగ్గేటట్లు పనిచేస్తాయి ఈ మెడిసిన్స్. ఇది మా డోసేజ్ వచ్చేసి డేకి 1 టైం, రోజులో ఒకసారి వేసుకుని అన్నం తిన్న తర్వాత. బాగా ఎక్కువగా ఉంటే 2 టైమ్స్. ఈ వీడియో ద్వారా మీ బాడీలో ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి, ఎలాంటి సిచ్యువేషన్ని బట్టి ఈ మెడిసిన్స్ నోట్ చేసుకుని డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కొని యూజ్ చేయండి ఫ్రెండ్స్. ఏమన్నా డౌట్లు ఉంటే నా నెంబరు ఈ వీడియోలో పెడతాను. 24 అవర్స్ ఎప్పుడైనా సరే ఫోన్ చేసి అయితే మీకు నేను సలహా ఇవ్వగలను. చిన్న చిన్న వాటికి హాస్పిటల్ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇవి వాడినా తగ్గకపోయిన పరిస్థితుల్లో అప్పుడు హాస్పిటల్కి వెళ్ళండి. సేమ్ ఇవే బ్రాండ్స్ వాడాలని ఏం లేదు ఫ్రెండ్స్. మెడిసిన్ సేమ్ ఉండి బ్రాండ్స్ వేరే అయినా ఏదైనా యూజ్ చేయవచ్చు. మెడిసిన్ సేమ్ ఉంటే చాలు.